నమస్తే, DRB NEWS కు స్వాగతం. కుత్బుల్లాపూర్ కుక్కల బారి నుండి తమ ప్రాణాలు కాపాడండి అంటూ పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కరు చిన్నారులు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కొంపల్లిలోని పలు కాలనీల్లో కుక్కలు స్వైర విహారం చేస్తూ దొరికిన వాళ్లని వేటాడుతున్నాయి. ఎన్నిసార్లు అధికారులకు విన్నవించుకున్న ఫలితం లేకుండా పోయిందని కొంపల్లి మున్సిపల్ కమిషనర్, చైర్మన్లపై చర్యలు తీసుకోవాలని పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు పలు కాలనీలకు చెందిన చిన్నారులు. ఇంతమంది పిల్లలు ఒక్కసారిగా పోలీస్ స్టేషన్కు రావడం చూసి అధికారుల తీరుపై పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాలనీల్లో ప్రజలు బయటికి రానంతగా కుక్కలు విచ్చలవిడిగా తిరుగుతున్నాయని, వాటి బారి నుండి తమకు రక్షణ కల్పించాలని ఎన్నోసార్లు మున్సిపల్ అధికారులకు తెలిపిన కనీస జాగ్రత్తలు తీసుకోకుండా అలసత్వం వహిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు చిన్నారులు. ఇలాంటి అధికారులపై చర్యలు తీసుకోవాలని, అలాగే CM Revanth Reddy uncle, commissioner uncle, స్థానిక ఎమ్మెల్యే వివేక్ అంకుల్ తమ ప్రాణాలకు రక్షణ కల్పించాలని ప్లకార్డులు ప్రదర్శించారు.
పైకి పట్టుకో, పైకి పట్టుకో. ఇట్లా కనిపించాలి, అందరు కనిపించాలి. పట్టుకోండి అందరు. నువ్వు కూడా బాబా పట్టుకో, అది పట్టుకో. అంతే కదా, పట్టుకో. చూడండి, కనిపించాలి. అందరు పట్టుకోండి, అలా పట్టుకోండి. అంకుల్ చూడండి.
కాపాడండి, కాపాడండి.
2 మినిట్స్.
కాపాడండి, కాపాడండి. కుక్కల బారి నుండి కాపాడండి.
కుక్కలు కరుస్తున్నాయి, కమిషనర్ అంకుల్ పట్టించుకోవట్లేదు.
చూడు చిన్న, చూడు.
చాలా సార్లు.
ఇప్పుడు ఎవరు కంప్లైంట్ ఇచ్చారు? పోలీసు చెప్పు, ఎవరు కంప్లైంట్?
నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు డాగ్ అప్పుడు కరిచింది. అప్పుడు నేను హాస్పిటల్ వెళ్ళా, ఇంజక్షన్ వేసింది.
నీ పేరేం పేరు?
మా మమ్మీని కూడా కరిచింది.
చూడమ్మా.
చాలా కుక్కలు ఉన్నాయి, మమ్మల్ని కాపాడండి.
మీ పేరు?
తన్విహ.
ఇప్పుడు ఎక్కడికి వచ్చారు మీరు? ఎక్కడికి?
స్టేషన్.
అంకుల్కి ఇచ్చారా కంప్లైంట్?
అంకుల్.
ఓకే.